బీఆర్ఎస్తోనే మారిన బంజారాల బతుకులు అంటున్న శ్రీ చంద్రశేఖర్ మహారాజ్. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి కృషితోనే తెలంగాణలో బంజారాల బతుకులు మారాయని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kalvakuntla kavitha స్పష్టం చేశారు. అఖిల భారత బంజారాల ఆధ్యాత్మిక గురువు పౌరదేవి పీఠాధిపతి శ్రీ శ్రీ చంద్రశేఖర్ మహారాజ్ బుధవారం నాడు mlc kavitha నివాసానికి విచ్చేశారు. వారికి సంప్రదాయబద్ధంగా mlc kavitha ఆహ్వానం పలికారు. వారిని సన్మానించి ఆశీర్వాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా mlc kavitha మాట్లాడుతూ తమ ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు సంత్ శ్రీ చంద్రశేఖర్ మహారాజ్కు ధన్యవాదాలు తెలిపారు kavitha. వారి ఆశీర్వాదాలు అందుకోవడం సంతోషంగా ఉందని, వారి ఆశీర్వాదాలు తెలంగాణ రాష్ట్రంపై ఉండాలని ఆకాంక్షించారు. రాష్ట్రంలోని బంజారాల ఆశీస్సులు కేసీఆర్ గారిపై, బీఆర్ఎస్ పార్టీపై ఉన్నాయని తెలిపారు. బంజారాల అభివృద్ధికి, సంక్షేమానికి బీఆర్ఎస్ పార్టీ హయాంలో కేసీఆర్ కృషి చేశారని తెలిపారు. బంజారా బిడ్డల పిల్లలకు విద్య, ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి కేసీఆర్ ఎన్నో చర్యలు తీసుకున్నారని వివరించారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం సహకరించకున్న ఎస్టీలకు 10% రిజర్వేషన్ కల్పించి కేసీఆర్ చరిత్ర సృష్టించారని స్పష్టం చేశారు. బంజారాలకు ఆత్మగౌరవ భవనాన్ని నిర్మించామని, 3000కు పైగా తాండాలను గ్రామ పంచాయతీలుగా మార్చామని తెలిపారు kavitha. దేశంలోనే తొలిసారిగా సేవాలాల్ జయంతిని అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో mlc kavitha, ఎమ్మెల్యే అనిల్ జాదవ్, మాజీ ఎంపీ kavitha, మాజీ ఎమ్మెల్యే చంద్రవతి, హరిప్రియ నాయక్, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు వాల్యా నాయక్, రాంబల్ నాయక్, రామచంద్ర నాయక్, రూప్ సింగ్, పలువురు బంజారా మత పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.